వందనాలన్నీ. నా పేరు అరుణ. నేను దేవుడు అంటే ఏంటో తెలియక ముందు ఒక హిందువుని ప్రేమించి వివాహం చేసుకున్నాను. ఇప్పుడు అతనిని మార్చుకోవాలని ప్రయత్నిస్తున్నాను, కానీ అతను మారటం లేదు. అతడు హిందూ మతాన్ని బాగా బలంగా నమ్ముతున్నాడు. తనని వదిలేద్దాం అనుకుంటే తనకు ఏ చెడ్డ అలవాటు లేదు. అతని పట్ల నాకు నెమ్మది లేకుండా పోయింది. నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు? భార్యాభర్తలు ఏక శరీరులు అని బైబిల్ చెప్తుంది. మరియు ఆయనకు నేనంటే చాలా ప్రేమ ఉంది. నాకు కూడా ఆయనంటే చాలా ఇష్టం. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. ఏం చేస్తావమ్మా అరుణ? వదలొద్దు, నీ భర్తతోనే నువ్వు ఉండు, కాపురం చెయ్యి. అతను మారినంత వరకు ఎదురు చూడు. ఎంతకాలం? నువ్వు చచ్చిపోయినంత వరకు, లేదా నీ భర్త చచ్చిపోయినంత వరకు ఎదురు చూడు. ఏం చూడకూడదా అంటే ఈరోజు అనుకుంటే టక్మని రేపు మారిపోవాలా? మారడు. మరి అలాగనుకుంటే దేవుడు భూమి మీద ఉన్న ఎంతమంది మనుష్యుల మార్పు కోసం ఎదురు చూస్తున్నాడు చెప్పండి? దీర్ఘశాంతంతో. దేవునికి ఉన్నది ఏంటో తెలుసు? మన పరలోకపు తండ్రికి దీర్ఘశాంతము. అవునా? ఎందుకంటే మన కళ్ళ ముందు ఎంతమంది కిరాతకులు బతుకుతున్నారు చెప్పండి? ఎంతమంది నేరస్తులు బ్రతుకుతున్నారు? దొంగలు, దుర్మార్గులు, దుష్టులు, పాపాత్ములు లోకంలో లేరా చెప్పండి? మొత్తం అంతా వాళ్ళే మెజారిటీ. ఎక్కడో 1% మంచి వాళ్ళు ఉంటున్నారేమో, మిగతా 99% మంది అందరూ కూడా దేవునికి విరోధంగా బ్రతుకుతున్న వాళ్ళే. మరి వాళ్ళంతా ఎందుకు ప్రాణాలతో బ్రతుకున్నారంటారు? ఇంకా దేవుడు వాళ్ళని చంపేయటం లేదా? ఏమండి, దేవుడు వాళ్ళ మీద పగ సాధించటం లేదా? దేవుడి స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? ఏమండి, మనం ఉంటే ఎంతవరకు లోకం ఉంటుందా? నిన్ను ఒక మాట అన్నందుకే పక్కవాడిని ముందు లేపేస్తావు. నిన్ను కొట్టలేదు, ఏమీ అనలేదు, కానీ కేవలం నిన్ను ఒక మాట దూషించాడు అని నీకు ఉంటేనే వాడి మీద పీక లోతు పగ ఉంటుంది నీకు, నన్ను ఇంత మాట అంటావా నువ్వని. కానీ మరి ఈరోజు దేవుణ్ణి ఎన్ని మాటలు ఈ సమాజం అంటుంది చెప్పండి? నాస్తికులు ఏం మాట్లాడుతున్నారు? నువ్వు గొప్ప దేవుడు అట్రా, దేవుడు ఉన్నాడట్రా, ఎక్కడున్నాడు దేవుడు అని ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏమండి, ఇక బైబిల్ కించపరుస్తూ ఎంత అవమానకరంగా ఇస్లాంలో ఉన్నోళ్ళు మాట్లాడుతున్నారు, హైందవ్యంలో ఉన్నోళ్ళు మాట్లాడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు వదరబోతులు. మరి వీళ్ళందరినీ చూసి దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, అవునా? ఉన్నాయా లేదా? వాళ్ళకి లైఫ్ టైం ఉంది. మరి దేవుడు ఎందుకు చంపకుండా ఉంచేశాడు? ఏరా నన్ను నిన్ను మాటలు మాట్లాడతావా? యెహోవా ఎవడో అని అంటావా? నేను ఎవడో తెలియదు అంటావా? నేను తప్పుడు దేవుణ్ణి అంటావా? చంపేశాడా? ఎవరిని చంపేశాడు చెప్పండి? అంటే దేవుడికి ఎప్పుడు కూడా తొందరపాటుతనం లేదు, మనిషికి ఉంటుంది తొందరపాటుతనం. దేనికోసం? పగ తీర్చుకోవడం కోసం తొందరపాటుతనం. అన్నిటికీ తొందరపాటుతనమే వద్దు. తొందరపాటుతనంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ ప్రమాదకరమైనవే. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైనవే. కనుక ప్రతిదానికి ఓర్పు కావాలి, సహనం కావాలి, దీర్ఘశాంతం అన్నాడు. అందుకే తండ్రి, పరలోకపు తండ్రికి భూమి మీద ఉన్న మనుషులందరి పట్ల ఏముందట? దీర్ఘశాంతము గలవాడు అన్నాడంతే.
ఆ దీర్ఘశాంతంతో కనిపెడుతున్నాడు. ఏమని? మారుతాడులే, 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 ఈరోజు కాకపోయినా రేపైనా మారుతాడులే. ఏమండి, పౌలు సౌలుగా ఉన్నప్పుడు అందరిళ్ళలోకి వెళ్ళి మరి బయటికి ఈడ్చుకొచ్చి చంపాడా అందరినీ?
అంతకంటే మారు మనసు పొందాలని.
మరి అప్పుడు పౌలుని ఎందుకు చంపలేదు దేవుడు? పౌలుని ఎందుకు చంపలేదు చెప్పండి? చంపేస్తే మరి ఈరోజు ఇన్ని సంఘాలు కట్టుండేవాడా ఆయన? ఆ రోజే స్టెఫెన్ చంపినప్పుడు వెరీ గుడ్, భలే చంపారా, రాళ్ళతో కొట్టి చంపడం సాక్షిగా ఉన్నాడట, నేనే I witness. Stephen లాంటి గొప్ప భక్తుడిని రాళ్లతో అన్యాయంగా చంపుతుంటే అక్కడ నిలబడున్నాడు పౌలు. మరి ఇవన్నీ దేవుడు చూశాడా? చూస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు. ఎందుకు? తర్వాత మారుతాడని. ఏమంటే మారాడా మరి పౌలు? మారాడా? మారాడు. సిలువ మీద దొంగ ఎప్పుడు మారాడు చెప్పండి? ఇక ప్రాణం పోద్దన్న టైంలో మారాడండి. అప్పటి వరకు బందిపోడు దొంగవాడు. అంటే దేవుడు అంతవరకు ఎందుకు ఉంచాడు వాణ్ణి? అంతవరకు ఎందుకు ఉంచాడు? మారుతాడేమో అని ఆశ దేవుళ్ళు ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఒక నిజాన్ని తెలుసుకోవాలి. ఏంటో తెలుసా అండి? భూమి మీద అర్ధాంతరంగా చనిపోయేవాడు ఎవడైనా సరే దేవుడు వాడికి ఛాన్స్ ఇచ్చే ఉంటాడు. ఖచ్చితంగా దేవుడు వాడికి అవకాశం ఇచ్చే ఉంటాడు మారడానికి. అవకాశం ఇవ్వకుండా ఎవరిని చంపాడండి దేవుడు? అవకాశం ఇవ్వకుండా ఎవరి ప్రాణాన్ని ఆయన తీయడండి. పోయాడు అంటే ఏంటన్నాడు, చాలా ఛాన్సులు ఇచ్చాడు అనమాట వాడికి. వాడికి చాలా ఛాన్సెస్ ఇచ్చాడు వాడికి, కానీ వాడు మారలేదు. మారలేనప్పుడు ఇంకెన్నిసార్లు చెప్పినా వీడు మారరా, తీసే ఇంకెందుకు. కనుక దేవుడు ఓర్పు కలిగి మనుషులందరి కొరకు ఆయన ఎంత సహనం కలిగి ఉంటున్నప్పుడు అమ్మా, మన తండ్రిని చూసి మనం ఏమి నేర్చుకోవాలి? నా తండ్రి లోకంలో ఉన్న పాపాత్ములందరి విషయమై ఎంత సహనం కలిగి ఉంటున్నప్పుడు, ఇప్పుడు నీ భర్త రోజు నేను చెడ్డోడా? నువ్వే అన్నావు నా భర్త అంటే నాకు చాలా ఇష్టం అండి, వెరీ గుడ్, చాలా ప్రేమించు, బాగా ప్రేమించు ఆయన. నిన్ను కూడా ఆయన బాగా ప్రేమిస్తున్నాడట, ఏ చెడు అలవాట్లు లేడు, ప్రేమగా చూసుకుంటాడట, ఎందుకు వదిలేయడం మరి? అంటే దేవుడు నమ్మనంత మాత్రం వదిలేస్తావా? తప్పు కదా, మార్చుకో. నీ ప్రవర్తన వల్ల, నీ భక్తి వల్ల ఏదో ఒక రోజు మారుతాడు, మారే సందర్భం వస్తుంది. అవిశ్వాసి అయిన భర్త ఉన్నాడు కాబట్టి వదిలేయాలి అని ఏం లేదు, చేసుకో పర్లేదు. అవిశ్వాసులను పెళ్లి చేసుకోవడం తప్పు అని చాలామంది అనుకుంటుంటారు. ఏంటి అక్కడికి ఏదో విశ్వాసులు ఏదో గొప్పోళ్ళు అయినట్టుగా. ఏమండి అంటే క్రైస్తవుల్లో ఒకళ్ళు నిజంగా అమ్మాయిని అబ్బాయిని చూసి నువ్వు పెళ్లి చేసుకుంటే వాళ్ళేదో పెద్ద ఉద్ధరించేస్తారనుకున్నావా? ఎంతమంది క్రైస్తవ పెళ్లిళ్ళు వివాహాలు చేసుకున్న వాళ్ళు విడాకులు కాకుండా పోలేదు చెప్పండి, ఆలోచించండి. క్రైస్తవ వివాహాలు చేసిన వాళ్ళు ఎంతమంది భర్తల్ని భార్యలు విడిచిపెట్టి పోలేదు చెప్పండి. క్రైస్తవులనే చేసుకున్నావు, మరి క్రైస్తవుడనే అనుకున్నావు, క్రైస్తవురాలనే అనుకున్నావు. కనుక ఇక్కడ క్రైస్తవుడా క్రైస్తవుడు కానివాడా అని కాదు. నేను చాలాసార్లు ఎప్పుడు చెప్తాను, అందుకే పెళ్లి విషయంలో మెయిన్ కావాల్సింది ఏంటి? స్వభావం. వాడు గుణం ఎలాంటిదో చూడు, వాడు మంచోడు కాదో చూడు.
వాడికి చెడు అలవాట్లు ఉన్నాయో లేదో చూడు. నీ దగ్గర నటిస్తున్నాడేమో అది కూడా చూడు. నీ దగ్గర మంచిగా ఉంటాడు, మీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయని అడిగాడు, అబ్బే నాకు సిగరెట్ తాగడం కానీ మందు తాగడం కానీ ఏ అలవాటు లేదంటాడు. నువ్వు అమాయకమైన గొర్రెలు నమ్మేసి లవ్ చేసావు అనుకో, ఏం చేస్తాడు? నీ దగ్గర కనబడ్డు, కానీ పెళ్ళైన ఒక వారానికి సీసా తెచ్చి పెడతాడు ఇంట్లో, ఓపెన్ చెయ్యి అంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు ఇంకా? ఏమండి, ముడిపడిపోయింది కదా, అప్పుడు ఏం చేయలేం. కనుక ఎప్పుడు కూడా ముందే అన్నిటినీ ముందే తెలుసుకోవాలి. ఎందుకంటే మనిషి మాయగాడు. ఎప్పుడు కూడా మనిషి బాగా ఓవర్ యాక్టింగ్ నటిస్తాడు, అందరి దగ్గర చాలా మంచివాడుగా నటిస్తాడు. ఆ మంచిని చూసి నువ్వు నమ్మేస్తే ఎలా? వద్దు, ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. ముఖ్య స్నేహితుడిని నమ్మొద్దు, నీ ఇరుగు పొరుగు వాళ్ళని నమ్మొద్దు, ఏమండి నీ బంధువులను నమ్మొద్దు. దేవుడు ఒక్కడినే నమ్ము, నమ్మదగిన వాడు ఆయన ఒక్కడే. మిగతా మనుషులు అంటారా, ఈరోజు నమ్మకంగా ఉన్నా రేపు నమ్మకంగా ఉండరు. ఈరోజు మంచిగా కనపడినా రేపు మంచిగా ఉండరు. కనుక అలాంటి వాళ్ళను నువ్వు నమ్మే కంటే నమ్మకమైన దేవుడి మీద నువ్వు నమ్మకం ఉంచితే ఎవడి మెడలు ఎలా వంచాలో దేవుడికి తెలుసు. అవునా? దేవుడు తలుచుకుంటే వంచగలడు ఎవరినైనా సరే. ఆయన తలుచుకుంటే ఏంటండి, రాత్రి రాత్రే భక్తిపరుని చేసేస్తాడు ఆయన్ని. ఆడికి ఎలాంటి కోటింగ్ ఇస్తే, ఎలాంటి శిక్ష విధిస్తే, లేదంటే ఎలాంటి జీవితంలో వాడికి మెలికి తీసుకొస్తే వాడు దెబ్బకు దేవుడా దేవుడా అంటాడా అనేది ఆయనకు తెలుసు. దేవుడు భయపెట్టలేక ఈ సమాజాన్ని చెప్పండి, దేవుడు తలుచుకుంటే ఎంతసేపు అండి ఈ మానవాళ్ళని భయపెట్టడానికి? భయపెట్టేయగలడు. కానీ భయంతో వచ్చే మార్పు కన్నా నీకు నువ్వుగా మారటం అనేది చాలా ఉత్తమం. ఏమండి, ఆ భయంతో కూడిన మార్పు మంచిది కాదు సుమా. మన పిల్లలు మనం రాగానే టక్కన ఫోన్ పక్కన పెట్టేశారు అనుకోండి, ఎంత మంచోళ్ళు నా పిల్లలు అనుకోకు, నువ్వు వచ్చావు కాబట్టి భయంతో పక్కన పెట్టేశారు. అవునా? నువ్వు ఉన్నా నువ్వు లేకపోయినా వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉన్నారనుకోండి ఫోన్ పట్టుకొని, అప్పుడు ఏంటనమాట వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచిగా ఉన్నారు. నువ్వు ఉన్నప్పుడు నటిస్తున్నట్టుగా పుస్తకాలు తీసి చదువుతున్నారు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత గెంతులేస్తున్నారు అనుకోండి, అది భయమా? అది భక్తా? కాదు. నువ్వు ఇంట్లో లేనప్పుడు కూడా వాళ్ళు బుద్ధిగా బైబిల్ చదువుకున్నారు అనుకోండి, అప్పుడు ఏమనుకోవాలి? అబ్బా వీళ్ళండి పిల్లలండి, వాళ్ళు మంచోళ్ళు. అమ్మా నాన్నలు ఉన్నప్పుడు ఒకలాగా, నా అమ్మా నాన్నలు లేనప్పుడు ఒకలాగా. అలాగే మనం కూడా వాళ్ళే పిల్లలే కాదండి, మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు మరొకలాగా నటిస్తుంటాం మనం. అది మంచి పద్ధతి కాదు. మనం ఎలాగున్నాం అలాగే ఉండండి ఎప్పుడు. కనుక ఎలా ఉండాలో అనేది సమాజాన్ని చూస్తే ఒకళ్ళు మీరు మోసపోతారు. ఎందుకంటే అందరూ నటినట్లే, అందరూ భయంతో ఉన్నట్టుంటారు. అలాంటి భయం ఉండకూడదు. దేవుడి మీద ఎప్పుడైతే భయం ఉంటుందో ఏ మనిషి అని ఎక్కడైనా చాలా బాగుంటాడు. అలాంటి భయం కావాలి. అలా దేవుడు కోరుకున్నాడు. దేవుడు ఏదో బలవంతంగా భయపెట్టేసి వాళ్ళకి ఆయనకు లోపరుచుకోని అనుకోలేదు. ఏమండి, ఒక భార్య భర్తను చూసి రాగానే వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చేసి, ఏమండి కాళ్ళు కడుక్కుంటారండి, భోజనం పెట్టమంటారండి అని ఎందుకు అడుగుతుంది? గౌరవంతో ప్రేమతో అడగాల. అంతకు ముందు రోజు అలా అడగనందుకు శుభ్రం కొట్టేశాడు అనుకోండి, ఏమండి గాయం చేశాడు అనుకోండి, శుభ్రంగా తన్నాడు అనుకోండి, దానికోసం భయంతో రాగానే భర్తగా నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే నువ్వు ఎదురుకుండా ఉండాలి అని ఆ ముందు రోజు కోటింగ్ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తుంది రెండో రోజు మరి పరిగెట్టుకుని వెళ్ళిపోద్ది. అదే ఆ భయంతో కూడిన ప్రేమ. చే, నిజంగా నా భర్త అని ప్రేమతో నీ దగ్గరికి రావాలి. మా ఆయన అండి అలసిపోయి వచ్చారండి, ఏం కావాలండి చెప్పండి మీకు. అలా ప్రేమతో కూడిన భక్తే గొప్పది, కానీ భయంతో కూడిన భక్తి ఎప్పుడు మంచిది కాదు. అది నటనే అవుతుంది. కనుక నీ భర్త దగ్గర ఎప్పుడు కూడా నువ్వు మంచిగానే ఉండమ్మా, ఆయన మారుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వే సర్టిఫికేట్ ఇచ్చావు, ఏమని? తనకి ఏ చెడ్డ అలవాటు లేదంటే మంచోడే కదా. బయట విషయాల్లో మంచోడుగా ఉన్నాడంటే అంత మంచోడు నీ దగ్గరున్న మంచిత త్రోవలోనికి ఎందుకు రాడు అనుకున్నావు? ఖచ్చితంగా వచ్చేస్తాడు. దేవుడిని అడుగు సహాయం, దేవుడు కూడా సహాయం చేస్తాడు. కనుక మీరిద్దరు ఏకదేహం కాబట్టి అతని పట్ల నెమ్మది లేకుండా నువ్వెందుకు నెమ్మదికి లేకుండా మెంటల్ టెన్షన్ పెట్టుకున్నావు? నా భర్త మారలేదు, నా భర్త మారలేదు, నా భర్త మారలేదని. నీ భర్త మార్పు కోసం దేవుడే ఎదురు చూస్తున్నాడు. దీర్ఘశాంతం ఇప్పుడే విన్నావు కదా, ముందు ప్రశ్నలో చెప్పాను. అన్నిటి కోసం ఎదురు చూస్తాడు ఆయన, అందరి మార్పు కోసం ఎదురు చూస్తాడు ఆయన. కాబట్టి ఆ మార్పు కోసం ఎదురు చూసినప్పుడు నీ భర్త కూడా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి కోరుకుంటున్నప్పుడు దేవుడు తన వంతు సహాయం చేయడం మార్పు కోసం, అది నీ ద్వారా ఇంకెవరి ద్వారా పరిస్థితుల ద్వారానో ఏదో ఒక విధంగా ఆయన నీ భర్తను మార్చడానికి ఆయన ప్రయత్నం చేస్తాడమ్మ. కనుక నువ్వేమీ టెన్షన్ పెట్టుకోవద్దు. అంటే ఏంటి, నా భర్త మారలేదు, గుడికి రావట్లేదు ఇలాగని చెప్పి గొడవలు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు గుడికి వస్తావా రావా అని బలవంతంగా ఏం తీసుకొస్తారు మీరు? ప్రేమతో తీసుకురండి, మంచిగా తీసుకురండి. బలవంతంగా ఎందుకు తీసుకురావాలి? ఏదో ఒక సమయంలో మార్పు వచ్చినప్పుడు, మారే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మారుతారు. కనుక ఈలోపు నువ్వు మానసికంగా కృంగిపోయి అతనితో ఎడమొహం పెడమొహంగా ఉండి అనవసరంగా మీ కాపును కలతలు తెచ్చుకోవడం కన్నా ప్రేమగా అతనితో ఉంటూ, ప్రేమతో అతన్ని గెలుచుకుంటూ, నువ్వు నేర్చుకుంటున్న భయం భక్తి దేవుని అందలేదు ఏదో ఆయన కనుపరుస్తూ నువ్వు ఆయన ముందే ఉన్నావు అనుకో, ఖచ్చితంగా నిన్ను చూసి ఆయన మారిపోతాడమ్మా. నువ్వు నమ్ము ఈ మాట, దేవుడు చెప్పిన మాట. ఓకేనా? తప్పనిసరిగా నీ జీవితంలో దేవుడికి మంచి చేస్తాడు. ఓకే, గాడ్ బ్లెస్ you తల్లి.